దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరికీ తెలియపరుస్తున్న వాక్య సందేశం ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం. దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అద్భుతమైన వాక్య సందేశం దేవుడి రోజు నీకు నాకు తెలియపరుస్తా ఉన్నాడు. దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును, జీవజలముల బుగ్గలోని జలమును అనగా ఎవరికైతే దప్పికవుతుందో, ఎవరికైతే దాహం అవుతుందో వారికే దేవుడు జలమును అనుగ్రహిస్తారంట. అందరికీ కాదు, ఎవరైతే దప్పికకొని ఉంటారో వారికి నీరు ఎంతో అవసరము. నీరు సమృద్ధిగా ఉన్న వారికి వారికి నీరు అవసరం లేదు, ఎందుకంటే వారికి ఆల్రెడీ ఉన్నది కనుక. ఈరోజు దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు, నేను నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికి భూమి మీదకి వచ్చాను. రోగికే వైద్యుడు అవసరం కానీ మంచిగా ఉన్న ఆరోగ్యంగా ఉన్న వాడికి వైద్యుడు అక్కర్లేదు. అదేవిధంగా అవసరతలో ఉన్నావా, అక్కర్లో ఉన్నావా, దేవుడు చెప్తున్నాడు, దప్పిగొను వానికి నీకు అవసరత అక్కర ఉన్న దాహం దాహం ఉన్నది అయితే నేను ఖచ్చితంగా జీవజలమును ఉచితముగా అనుగ్రహింతును. ఎలాగా? ఉచితముగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఏ ఏ కాస్ట్, ఏ వెల చెల్లించే అవసరం, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఈ భూలోకంలో ఆయన ప్రాణాన్నే క్రయధనంగా అర్పించున్నాడు. ఇక మనం వెల చెల్లించాల్సిన అవసరం లేదు. ఉచితముగా దేవుడు నీకు కావలసిన అక్కర తీర్చబోతా ఉన్నాడు. నీ నీ దాహం ఏంటి, నీ దప్పికేంటి, నువ్వు దేని కొరకు ఎదురు చూస్తున్నావు, దేవుడు దాన్ని తప్పక అనుగ్రహిస్తాడు. మనం అనుకుంటూ ఉండొచ్చు, ఇట్లాంటి వాగ్దానంలో ప్రతిరోజు వింటున్నాను, నా జీవితం ఏం కార్యం జరగట్లేదు అనుకుంటున్నా, కానీ ఓపికతో ఎదురు చూడు, దేవుడు తప్పకుండా అద్భుతం చేయబోతా ఉన్నాడు. ప్రతిరోజు నీటి కొరకు వచ్చినటువంటి సమరయ స్త్రీ, ఆమె జీవితం ఒకరోజు మార్చబడింది. అందరూ అంటరాని స్త్రీగాను, అందరూ పనికిరాని స్త్రీగాను అనుకున్నారు, కానీ దేవుడు ఆమెను కరుణించాడు, క్షమించాడు. ఆమె ద్వారానే ఒక ఉజ్జీవాన్ని రగిలింపజేశాడు. ఆమె ఒక్కదానికి సువార్త చెప్పి ఊరు మొత్తానికి రక్షణను ప్రకటించే విధంగా దేవుడు ఆమెను వాడుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఒక పనికి మాలిన స్త్రీనే దేవుడు వాడుకున్నాడే, ఈరోజు నిన్ను వాడుకోడా? ఎందుకు బాధపడతావు? కాకపోతే మనకు కావాలంటే ఓపిక ఉండాలి. ఆయన టైం, ఆ సమయం వరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. దప్పికొను వానికి నీకు అవసరత ఉన్నది, అక్కర ఉన్నది. దాహమైన వాడికి నీరు అవసరమైనట్టుగానే నీ అక్కర అందరికీ అది ఉండదు. నీకే అది నీ నీకే తెలుసు. ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నావు, అది ఆరోగ్యంగా ఉన్న వాడికి ఆ అనారోగ్యం తీర్చడం అవసరం లేదు. అనారోగ్యం ఉన్నావు కనుక నీకు ఆరోగ్యం కావాలి. లేమిడిగా ఉన్న డబ్బు లేదు చేతిలో, అది నీకే కావాలి. డబ్బు ఉన్నవాడికి అది అవసరం లేదు. అంటే నువ్వు దాహంతో ఉన్నావు. ఏం దాహము? ఆరోగ్యమైన దాహము, ఐశ్వర్యమైన దాహము, ఆశీర్వమైన దాహము.
సంతోషం, సమాధానం, దాహము అది నీకు కావాలి. కొరత కొరత ఉన్న నీ ఇంట్లో, నీ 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 యొక్క కుటుంబంలో దేవుడు దాన్ని దయచేయాలని ఆశ. దప్పిగొను వానికి అనగా అవసరతలో ఉన్న వారికి జీవజలంలో బుగ్గలోని జలమును దేవుడు ఎలా ఇస్తాడు? దేవుని దగ్గర జీవజలం ఉన్నది, ఆయన ఉన్నది కనుక ఇస్తా అంటున్నాడు. ఆయన దగ్గర లేకుంటే ఎలా ఎలా ఇవ్వగలుగుతారు? చాలామంది వాగ్దానాలు ప్రామిస్ చేస్తారు, వారి దగ్గర లేకుండా చెప్తారు నేను అది చేస్తే ఇది చేస్తారని. దేవుని దగ్గర ఉన్న జీవజలం ఉన్నది. సమరయ స్త్రీ కేవలం దాహం తీర్చుకోవడానికి నీటి కొరకే వచ్చింది. కానీ దేవుడు ఏం చేస్తాడు? నీకు జీవితాంతం గుర్తుండిపోయే విధంగా జీవజలాన్ని ఇస్తాను. ఆ జీవజలం ఏంటంటే నీకు నువ్వు కావాల్సిన, నువ్వు పొందుకోవాల్సిన ఆశీర్వాదము, రక్షణ, సంతోషం, సమాధానము, ఆరోగ్యంలో ఇవన్నీ దేవుడు ఆ జీవజలం నుంచి ఇస్తాడు ఖచ్చితంగా. ఈరోజు నీ జీవితంలో కూడా నా జీవితం అయిపోయింది, పతనం అయిపోయింది, నాకు ఎవరు లేరు, ఏది లేదు, ఏది దిక్కు లేదు అనుకుంటూ బాధపడుతూ దిగులుగా దిగాలుగా కూర్చున్నామేమో. దేవుడే నీ కొరకు ఎదురు చూసి నీకు ఈ మాటను ఈ సంబంధం అనుగ్రహిస్తాను. అది కూడా ఉచితంగా ఇస్తాడు. ఆయన దగ్గర జీవజలం బుగ్గ ఉన్నది. ఆయన దగ్గర లేకుంటే ఎలా ఇవ్వగలుగుతారు? ఆయన దగ్గర సంతోషం, సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదం, ఐశ్వర్యములు అన్ని సమృద్ధిగా ఉన్నాయి. సీయోనులో ఉన్న దేవుడిని దీవించాలని ఆశపడతా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈ వాక్య వాగ్దానాన్ని బట్టి నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడాలని నమ్ముతున్నావా? నిరీక్షణ చూస్తావా? దేవుడు తప్పక నీ అవసరం తీరుస్తాడు, నీ అక్క తీరుస్తాడు, నీ నీ దాహాన్ని ఖచ్చితంగా తీర్చి నిన్ను నీ నీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఫలభరితంగా మార్చాలని ఆశపడుతున్నాడు. కనుక ఈ గొప్ప వాగ్దానం సొంతం చేస్తున్నట్టుగా ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడ పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి వందనాలు, స్తోత్రం. అద్భుతమైన వాక్య సందేశాన్ని మీరు నాకు మాకు ఈ పూట తెలియపరిచి మమ్మల్ని ఉజ్జీవింపచేసేందుకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. సహాయం దయచేయండి. ఈ దినమంతయు ప్రభా ఈ వాగ్దానం మా జీవితాలను నెరవేర్చబడటం సహాయం దయచేయండి. ప్రతి అనారోగ్యం, ప్రతి ఆర్థిక సమస్య, ప్రతి లేమిడి అయ్యా, ప్రతి లేని ప్రభా తండ్రి శాపము కొట్టివేయండి. మా అక్కర తీర్చండి. ఉచితముగానే ఇచ్చే దేవుడు అయ్యా తండ్రి, మా కొరకు ప్రాణంనే క్రయధనంగా అర్పించున్నావు అయ్యా. ప్రతిదీ మాకు అయ్యా ఉచితంగా ఇస్తున్నావు ప్రభా. వందనాలు చెల్లిస్తున్న సహాయం దయచేయండి. నాయన కష్టంలో, నష్టంలో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందులు, సమస్యలతో కొట్టుమిట్లాడుతున్న ప్రతి కుటుంబంలో, ప్రతి జీవితంలో మీరు ఈ కార్యం జరిగింపచేయమని వేడుకుంటున్న సహాయం దయచేయండి. అయ్యా ఎక్కడ తిరుగుతున్నా, ఎటు వెళ్తున్నా అయ్యా ప్రతి బిడ్డకు తండ్రి వారి ప్రయాణాలు, వారి పనులలో నీ క్షేమం, నెమ్మది, కాపుదల దయచేసి సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.